తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ సింధు తులసి. ప్రస్తుతం కడప జిల్లాలో టూ టౌన్ పరిధిలో జరిగినటువంటి ఆ, హత్య, భర్త భార్యని సుత్తితో కొట్టి చంపిన విషయము ప్రస్తుతం మన కడప నగరంలో హల్చల్ రేపుతోంది. ఒకసారి వాళ్ళ అక్క, చనిపోయిన ఆవిడ అక్క ఇక్కడే ఉన్నారు. ఒకసారి ఆవిడతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
నా పేరు ఐషబా నుండి.
ఆవిడ మీ అక్కనా చెల్లినా అండి?
చెల్లెలు. మేము ఏడు మంది, మేము ముగ్గురు తమ్ముళ్ళు, నలుగురు అక్క చెల్లెలు.
చెల్లెలా? ఆ.
లాస్ట్ ఆమె ఆమె ఏడో ఏడు.
ఆ.
మాకు అమ్మేస్తాడు, మాకు చంపేస్తాడు అని భయపడుతున్నారు. పిల్లలకైతే వాడికి అప్పగించే సమస్య లేదు. పోలీసు వాళ్ళకు మేము ఒకటే మాట చెప్తున్నాం, వాళ్ళు మాకు న్యాయం చెయ్యాలి. పోలీసు వాళ్ళు మా ప్రజలకు న్యాయం చెయ్యాలి. మాకు మా చెల్లి పోయింది, వాడి ప్రాణం కూడా మిగలకూడదు. మీరు ఉరి తీస్తారా లేకపోతే మమ్మకి అప్పగించండి, మేము ముక్కలు ముక్కలుగా నరికేస్తాం నాడు రోడ్డులో. వాడైతే బ్రతకడానికి ఇదే సమస్య, ఇదే లేదు. మా చెల్లి పోయింది, మాకు న్యాయం కావాలి. పోలీసు వాళ్ళు ఏం చెయ్యట్లేదు. ఒకటికి మూడు సార్లు కేసు ఉన్నాయి వాడి మీద. బండి దొంగతనం, ఆ ఇది వైర్లు దొంగతనం, ఇది పారిపోవడం, ఎన్నో కేసులు ఉన్నాయి వాడి మీద. అయినా ఏం పట్టించుకోలే ఎవ్వరు, పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోలే. ఇప్పుడు ప్రాణమే పోయింది. వాళ్ళు పచ్చి వాళ్ళ వారు కేర్లెస్ చేయబట్టే కదా పోయింది మా చెల్లి.
నమస్తే అండి. ఇది ఇది జరిగింది మీకు ఎప్పుడు తెలిసింది?
రాత్రి పదకొండున్నరకు తెలిసింది మేడం, పదకొండు నలభైకి.
ఎవరు చెప్పారు?
పిల్లలు మాట్లాడుతుండే హోంవర్క్ చేస్తుందంట.
ఉమ్.
అది ఏదో వెయ్యి రూపాయలు ఫోన్ పే చేసిన సంపాదించుకొచ్చినాడంట.
ఉమ్.
వెయ్యి రూపాయలు తెచ్చి ఇచ్చినాడు.
ఉమ్.
ఆమె ఏం చేసిందంటే ఐదు వందలు చెల్లెల కాడ అక్క కాడ పెట్టుకుని రెండు వందలది కూరగాయలు తీసుకుని మూడు వందలు తెచ్చి వాడిని తాగేదానికి ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
నాకు మూడు వందలే తాగేదానికి ఇచ్చిన వాడిని తొమ్మిది గంటల నుంచి గలాటా చేస్తా గొడ్డలు తీసుకొని కూర్చున్నాడు కొద్దామని, పైప్ తీసుకొని కూర్చున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పిల్లలు ఉన్నారు, పరిగెత్తారు, తొమ్మిది గంటలకి అందరు మేల్కొని ఉంటారు, అందరు వస్తే నాకు కొట్టారని కొట్టలే.
ఉమ్.
పదకొండున్నరకి ఏం చేసినాడంటే మాట్లాడుతా మాట్లాడుతా ఆమె హోంవర్క్ చేస్తుంది, ఇట్లా అయితే తలగా మీద కొట్టినాడంట.
ఉమ్.
కొట్టానే పడిపోయింది ఆమె, స్పృహ తప్పి కూర్చొని మూడు ఏట్లు కొట్టినాడంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్ద పాప పరిగెత్తింది. పెద్ద పాప కొట్టానికి పోతే చెప్పులు లేకుండా పరిగెత్తపోయి మా చెల్లెల ఇంటికి వచ్చింది.
ఉమ్. ఉమ్.
మా చెల్లెల ఇంటికి వస్తే పదకొండు నలభైకి మా చెల్లెలు నాకు ఫోన్ చేసింది, ఇట్లా తలకాయ పగలగొట్టినాడని.
ఉమ్.
మళ్ళా ఆ పెద్ద పాప పారిపోయినాక మళ్ళా మూడు ఏట్లు కొట్టినాడంట చిన్నపిల్లల ముందర.
ఉమ్.
కొట్టేసి పోలీస్ స్టేషన్ పోయి సరెండర్ అయిపోయినాడు వాడు.
ఉమ్.
ఇంతకు ముందు కూడా మూడు సార్లు చేసింది ఇదే. రిమ్స్లో వచ్చినాము, టాబ్లెట్స్ మింగింది, అంతా చేస్తే మేము విడిస్తే మా విడిస్తే మా వద్దు మా వాడని గిగాయించినాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆమె ఏం చెప్పింది, ఉండని నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి మొగుడు ఉండాలా, ఎంత ఎన్ని రోజులని ఒకరికి బరువుగా ఉండాలా?
ఉమ్.
ఏమైనా చేసి ఎట్లయినా అనండి, వాడు ఉండే ఉంటే ఈ కాలం లోకం సరిగా లేదు, నల్లోడో తెల్లోడో ఎట్లో కూడా ఉన్నాడు అని ఉన్నా నేనని. పెళ్లి చేసుకున్నప్పటి నుంచి సతాయిస్తున్నాడు ఆమెకి. అట్లే తాగుబోతు వద్దు అని మా నాన్న గిగాయించి మా నాన్న చేసేసినారు ఆ తప్పు. మాకు ఏం వద్దు, మా చెల్లెలైతే రాదు. వానికి మేము పోలీస్ వాళ్ళతో మేము మీడియా తరపున చెప్పేది ఒకే ఒక మాట, వానికి కఠినమైన కఠిన శిక్ష వేయించండి, లేదంటే ఉరి తీయండి రోడ్డు మీద, లేదంటే వానికి ఏదో ఒకటి చేయండి. ఎందుకంటే మాకు ఆ పాప రాదు, వాని వల్ల పిల్లలకి ఎప్పుడైనా డేంజర్. వాడు బయటకు వస్తే పాపని కొట్టడానికి ఏడదాకా తరిమినాడు అంట, ఈడుంచి ఆ రిమ్స్ వరకు అంత దూరం తరిమి పరిగెత్తినాడు.
అక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే పాపని పైనుంచి కిందికి తోసేయబోయినారు అంటున్నారు.
ఆ తోసేదానికి పోయినాడు పెద్ద బాబాకి పట్టుకునేనికి దొరకలే.
అది
పెద్ద బాబా పై కింద నుంచి తోసే పైనుంచి కిందికి దుబ్బేద్దామని పట్టుకున్నాడంట. పాప తప్పించుకొని వచ్చింది. నిజమే అది.
అతను ఎట్లాంటి వాడండి? ఎందుకంటే పిల్లల్నే చంపాలనుకుంటున్నాడు అంటే
వాడు తాగుబోతు మేడం, తాగుబోతు. పెళ్లి చేసినప్పుడు నుంచి ఇప్పుడు దాకా తాగుబోతే. పెళ్లి రేపంటే రాత్రి తాగి వచ్చినాడు మా బావ, ఆయన రెండో ఆయన. నేను నేను మా బావ వచ్చి చెప్పినాం మా నాన్నకి, తాగి వచ్చినాడు వద్దని. కానీ ఆమె రెండు వేల పద్నాలుగులో పెళ్ళయింది. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా వాడిని పిల్లల ముఖం చూసే వాడిని సహించింది.
సహించింది.
పిల్లలు ఉన్నారు పిల్లలు ఉన్నారు, వాడుంటే నాన్న ఒక పూట లేకుండా ఒక పూట అన్నం పెట్టాడని ఇప్పుడు దాకా సహించింది. లాస్ట్కు ఆమె సహించ శక్తి పోయింది, చంపేసేసినాడు. వానికి చెప్తూనే ఉన్నాం, ఆమెకి చెప్తూనే ఉన్నాం మేము, వద్దు వాడు ఎప్పుడైనా డేంజరే నీకు డేంజరే అని. పెద్ద అక్క అరుస్తునింది, మీరు మాట్లాడినా పెద్ద ఆమె అరుస్తూనే ఉన్నింది, వద్దే వదిలే అని.
అవును అవును,
చిన్నక్క చెప్తునింది, ఇంకొక అక్క చెప్తునింది, పెద్ద బావ ఇంకో బావ అందరు చెప్పినాం, మేము చూసుకుంటామ్మా వదిలేమ్మా, నువ్వు బాగున్నావు, వాడు ఏమున్నాడు వాడిని మీరు చూస్తే చెప్తారు మీరే.
అందరు చెప్పారు ఆవిడకి. ఇప్పుడు అతను పోలీసులు తీసుకెళ్లారా?
టూ టౌన్లో పోయి వాడే సరెండర్ అయినాడు.
సరెండర్ అయినారా?
మాకు మేము మీ తరపున పోలీసు వాళ్ళకు కోరేది ఒకే ఒక కోరిక, వానికి శిక్షించండి, లేదంటే ఉరి తీయండి, మాకు న్యాయం చేయండి. మా చెల్లెలైతే రాదు, అంత పెద్ద పాప మాకు రాదు, పోగొట్టుకున్నాం మేము, మాకు న్యాయం చేయండి దయచేసి. వానికి ఏమైనా శిక్ష ఇస్తారో ఏం చేస్తారో మీరే చేయండి. మీ తరపున వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాం మేము, ప్లీజ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయండి సార్.
ఆయన చేసి మేము ఇట్లా సందులో ఉంటాము, మాది వ్యాపారం ఉంది.
మీరు ఇక్కడ ఎక్కడ ఉంటారండి?
మేము పన్నెండు గంటలకి మేము ఇక్కడ ఎవరు ఉండము.
నైటా?
నైట్ నైట్ పూట మేము నవాజ్, మా నవాజ్ టైం కదా, మేము నవాజ్కి వెళ్ళిపోయినాము. పాపం ఏమైనా ఉంటే కూడా వాళ్ళు మాట్లాడుకోవాలా, ఇట్లా చేస్తే చాలా తప్పు, అది ఇబ్బందిగా ఉండదు. అంటే వేరే రేపు ఎవరికైనా పెళ్లి చేయాలంటే కూడా కొంత ఆలోచించి చేయాలా.
చుట్టుపక్కల జనం చెప్పిన ప్రకారం వాళ్ళ కూతురు నైట్ ఆయన చేసేటువంటి సన్నివేశం చూసి ఆ పాప భయపడి బయట వాళ్ళకి చెప్పడానికి ట్రై చేయగా ఆయన వాళ్ళ పాపను కూడా పైనుంచి కిందకు తోసేసే ప్రయత్నం అయితే చేశారంట. ఒకసారి ప్రస్తుతానికి మనం వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎట్లుంది ఏంటి అనేది ఒకసారి మనం వాళ్ళ ఇల్లు చూస్తూ మాట్లాడదాము. ప్రస్తుతం మనం వారింటి వద్దనే ఉన్నాము. ఆ, పోలీసులు అయితే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగి మాట్లాడంగా వీళ్ళు ఇక్కడ ఏమంటున్నారంటే మాకు అసలు ఇది ఎప్పుడు జరిగింది ఏమేమి కూడా తెలియదు అంటున్నారు. వాళ్ళ బంధువులకు మాత్రమే తెలిసింది ఈ విషయము. చుట్టుపక్కల ఉన్న వారికి ఎట్టి పరిస్థితుల్లో ఇది మాకైతే తెలియదు అంటున్నారు. ఎందుకంటే అర్ధరాత్రి పదకొండున్నర ఆ ప్రాంతంలో జరిగిందని వాళ్ళ బంధువులు అంటున్నారు. పాపని ఇక్కడి నుంచి ఇక్కడ బయటకు వచ్చి ఆ పాప పిలవడానికి ట్రై చేసేప్పుడు ఆయన పాపని పూర్తిగా కిందికి నెట్టేసే ప్రయత్నం అయితే చేశారంట. అంటే అతను ఎంత కఠినంగా, ఎంత క్రూరల్ గా ఎంత క్రూయల్ గా బిహేవ్ చేశాడు అంటే ఆయన మానసిక స్థితి మనము ఈ విషయంలో మనం ఆయన గురించి బాగా ఆలోచించవచ్చు. ఎందుకంటే గతంలో కూడా గొంతు కోయడానికి కూడా ట్రై చేశారని వాళ్ళ ఆ, వదిన గారు అంటే వాళ్ళ భార్య యొక్క అక్క చెప్తున్నారు. గతంలో కూడా చంపడానికి కూడా ట్రై చేశారు, ఇప్పుడే కాదు గతంలో మూడు సార్లు ఈ అటెంప్ట్ అనేది చేశారు. అప్పుడు కొన్ని కారణాల వల్ల అది జరగలేదు. ప్రస్తుతం ఇప్పుడు మాత్రం ఆ, పూర్తిగా మా చెల్లిని మాకు దగ్గరలో లేకుండా పూర్తిగా చంపేశారు అని అంటున్నారు. అంత చిన్న పాపని, ఎందుకంటే కన్న కూతుర్ని ఎవరు చంపుకోరు, కానీ అతను కన్న కూతుర్ని కూడా చంపడానికి చంపడానికి వెనకాడకుండా ఉన్నారు అంటే అసలు ఆయన మానసిక స్థితి ఎంత ఘోరంగా ఉందనేది మనం చూడొచ్చు. వాళ్ళ పిల్లలు వచ్చే పరిస్థితి అయితే ఉంది తొందరలో. వాళ్ళు ఒకసారి వచ్చిన తర్వాత మనకి కుదిరితే లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. వాళ్ళకు మనకు వీలవుతుందా లేదా, మనకు ఆ పర్మిషన్ ఇస్తారా లేదా అనేది ముందు ముందు చూద్దాం.